మొత్తానికి sankranthiki vasthunnam సినిమా ట్రైలర్ కూడా రిలీజ్ అయింది. ఊరించి ఊరించి మరి మొత్తానికి ఈ సినిమా ట్రైలర్ను బయటకు వదిలారు. ఈ sankranthiki విక్టరీ వెంకటేష్ గారితో పాటుగా నందమూరి balakrishna గారు, mega power star Ram Charan కూడా బాక్స్ ఆఫీస్ వద్ద పోటీ పడబోతున్నారు. ముగ్గురు మూడు సినిమాలతో తమ అభిమానులను అలరించబోతున్నారు. ఇప్పటికే ఈ మూడు సినిమాల ట్రైలర్లు వచ్చేసాయి. ఈ మూడు సినిమాల ట్రైలర్లలో ఏది బాగుంది? సంక్రాంతికి వస్తున్న సినిమా ట్రైలర్ ఎలా ఉంది? అంతకుముందే రిలీజ్ అయిన game changer సినిమా ట్రైలర్ బాగుందా, బాగాలేదా? బాలయ్య గారి daaku maharaj సినిమా ట్రైలర్ పరిస్థితి ఏంది? ఏ సినిమా ట్రైలర్ సినీ ప్రేక్షకులకు బాగా నచ్చింది? ఈ మూడు సినిమాల ట్రైలర్ను చూసిన తర్వాత ఏ సినిమా రిజల్ట్ ఏమనిపిస్తుంది వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. అదే సమయంలో ram charan, బాలయ్య, వెంకటేష్ గారు సరిగ్గా 6 ఏళ్ల క్రితం కూడా బాక్స్ ఆఫీస్ వద్ద ఇదే sankranthiki పోటీ పడ్డారు. 2019 సంవత్సరంలో sankranthiki ఈ ముగ్గురు హీరోలే బాక్స్ ఆఫీస్ వద్ద బరిలోకి దిగారు. ఆ టైంలో బాక్స్ ఆఫీస్ రిజల్ట్ ఏంటి, అప్పుడు ఎవరెవరి సినిమాలు ఫ్లాప్ అయ్యాయి, సంక్రాంతి విన్నర్గా నిలిచింది ఎవరు వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా 2019లో అసలేం జరిగిందన్నది ఒక్కసారి క్లుప్తంగా గుర్తు చేసుకుందాం. 2019 సంవత్సరం జనవరి నెలలో మొదటగా నందమూరి balakrishna గారి సొంత సినిమా ఎన్టీఆర్ బయోపిక్ రిలీజ్ అయింది. ఎన్టీఆర్ కథానాయకుడు అంటూ సీనియర్ ఎన్టీఆర్ గారి సినీ బయోగ్రఫీని బాలయ్య గారు తెరకెక్కించారు. 2019 సంవత్సరం జనవరి నెల 9వ తారీఖున క్రిష్ దర్శకత్వంలో తెరకెక్కిన ఎన్టీఆర్ కథానాయకుడు సినిమా రిలీజ్ అయింది. అయితే ఈ సినిమా రిజల్ట్ ఏంటన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎలక్షన్ ఇయర్ కావడం వల్ల కావచ్చు, అన్నీ గొప్పలే కానీ ఎన్టీఆర్ గారు రియల్ లైఫ్లో పడిన తిప్పల గురించిన వివరాలు లేకపోవడం వల్ల కావచ్చు, ఆ టైంలో విపరీతమైన పొలిటికల్ ట్రోలింగ్ ఉండటం వల్ల కావచ్చు, ఏది ఏమైతేనే మొత్తానికి బాలయ్య గారు అనుకున్న లక్ష్యం నెరవేరకుండా పోయింది. తన తండ్రి జీవిత చరిత్రను అత్యంత గొప్పగా తీద్దామనుకున్న ఆయన ప్రయత్నం వృధా అయిపోయింది. ఆ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఘోరంగా డిజాస్టర్ అయింది. ఆ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లకు వచ్చిన నష్టాన్ని భర్తీ చేసేందుకు ఎన్టీఆర్ మహానాయకుడు సినిమాను ఫ్రీగా ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది ఎన్టీఆర్ కథానాయకుడు సినిమా పరిస్థితి. ఎన్టీఆర్ కథానాయకుడు సినిమాకు ఫ్లాప్ టాక్ రాగానే వినయ విధేయరామ సినిమాకు కూడా పాజిటివ్ బజ్ ఏర్పడింది. ఆ సినిమా ఖచ్చితంగా హిట్ అయి తీరుతుందని అంతా ఆశించారు. Boyapati mark mass masala action drama సినిమాగా ఖచ్చితంగా sankranthiki హిట్ కొట్టి తీరుతారని అనుకున్నారు. కానీ కట్ చేస్తే జనవరి 11వ తారీఖున రిలీజ్ అయిన వినయ విధేయ రామ సినిమా అయితే ఘోరంగా డిజాస్టర్ అయింది. ఎన్టీఆర్ కథానాయకుడు సినిమాయే అనుకుంటే దానికి తాతల ఈ వినయ విధేయ రామ ఉండటంతో సినీ ప్రేక్షకులు థియేటర్లలో విలవిలలాడిపోయిన పరిస్థితి. ఈ సినిమాలో సెంటిమెంట్ బాగా పడుతుందని, థియేటర్లలో కన్నీళ్ల వర్షం కురుస్తుందని బోయపాటి ఆశిస్తే అది కాస్త ట్రోల్స్ మెటీరియల్ అయిపోయింది. ఇక ఫైట్ సీక్వెన్స్ల సంగతి సరే సరే, ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా ట్రైన్ పైకి దూకడాలు, ట్రైన్ పైనే రాష్ట్రాలకు రాష్ట్రాలు దాటడాలు, కత్తితో తలలను నరికితే వాటిని గద్దలు తన్నుకుపోవటాలు, ఇలా చెప్పుకుంటూ పోతే బోయపాటి మార్క్ ట్రోలింగ్ మెటీరియల్ ఈ వినయ విధేయ రామ సినిమాలో బాగానే ఉంది. ఈ సినిమా దెబ్బకు మెగా ఫ్యామిలీలో బోయపాటికి మళ్ళీ సినిమా ఛాన్స్ దక్కలేదు. రంగస్థలం వంటి బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత వచ్చిన వినయ విధేయ రామ కూడా మంచి హిట్ కొడుతుందని మెగా అభిమానులు ఆశిస్తే వాళ్ళ ఆశలపై మామూలు నీళ్లు కాదు, కూలింగ్ నీళ్లు చల్లినట్టయింది.
ఇక ఈ రెండు సినిమాలు దారుణంగా ఫ్లాప్ అవడంతో జనవరి 12 తర్వాత వచ్చిన వెంకటేష్ గారి F2 సినిమాకు ఫుల్ పాజిటివిటీ పెరిగింది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో వెంకటేష్, వరుణ్ తేజ్ కాంబినేషన్లో వచ్చిన F2 cinema ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించడంలో సక్సెస్ అయింది. ఫ్యామిలీ ఆడియన్స్ను విపరీతంగా ఆకట్టుకుంది. ఆ సినిమా నిర్మాత దిల్రాజుకు కాసుల వర్షం కురిపించింది. అనిల్ రావిపూడి కామెడీ రైటింగ్కు వెంకీ మార్క్ టైమింగ్ జత కలవడంతో F2 cinema block buster హిట్గా నిలిచింది. 2019 సంవత్సరంలో సంక్రాంతి బరిలో సంక్రాంతి విన్నర్గా ఈ F2 cinema అయ్యి నిలిచింది. మిగిలిన రెండు సినిమాలు దారుణంగా ఫ్లాప్ అయ్యాయి. ఇది 2019లో సంక్రాంతి బరిలోకి బాలయ్య, వెంకటేష్, రామ్ చరణ్లు దిగితే ఏం జరిగింది అన్న వివరాలు. కట్ చేస్తే 6 ఏళ్ల తర్వాత మళ్ళీ సేమ్ సీన్ రిపీట్ అవుతుంది. అదే బాలయ్య, అదే వెంకటేష్, అదే రామ్ చరణ్లు మళ్ళీ సంక్రాంతి బరిలోకి దిగుతున్నారు. game changer సినిమాతో జనవరి 10వ తారీఖున ram charan మొదటగా సంక్రాంతి బరిలోకి దిగుతున్నాడు. ఆ తర్వాత daaku maharaj సినిమాతో జనవరి 12వ తారీఖున నందమూరి balakrishna గారు వస్తున్నారు. ఆ తర్వాత 2 రోజులు గ్యాప్ తీసుకుని మరి జనవరి 14వ తారీఖున sankranthiki vasthunnam అంటూ వెంకటేష్ గారు వచ్చేస్తున్నారు. ఈ మూడు సినిమాల ట్రైలర్లు ఇప్పటికే వచ్చేసాయి కూడా. మరి ఈ మూడు సినిమాల ట్రైలర్లలో ఏ సినిమా ట్రైలర్ ఎలా ఉంది, ఏది బాగుంది అన్న వివరాల్లోకి వెళ్దాం. మొదటగా game changer సినిమా విషయానికి వద్దాం. నిజానికి game changer సినిమాకు ట్రైలర్ రిలీజ్ అయ్యే వరకు కూడా పెద్దగా బజ్ లేదు, పాటలు పెద్దగా వర్కౌట్ అవ్వలేదు, ప్రమోషనల్ కార్యక్రమాలు కూడా పెద్దగా చేయలేదు. ఈ సినిమా దర్శకుడు శంకర్ గారి గత సినిమాలు కూడా ఫ్లాప్లే. ఇండియన్ 2 సినిమా అయితే భారీ డిజాస్టర్. RRR వంటి సినిమా తర్వాత ram charan నుంచి వస్తున్న సినిమా అయినా సరే ఆ రేంజ్లో ఉండాల్సినంత బజ్ అయితే ఈ సినిమాపై లేదు. కానీ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత మాత్రం ఆ పరిస్థితిలో కాస్తంత మార్పు స్పష్టంగా కనిపించింది. శంకర్ గారి గత సినిమా లాగా మెసేజ్ ఓరియంటెడ్ కమర్షియల్ సినిమా పందాలో ట్రైలర్ కనిపించింది. కాలేజీ కుర్రాడిగా, పోలీసుగా, కలెక్టర్గా, రాజకీయ నాయకుడిగా ram charan కనిపించిన గెటప్లు ఆడియన్స్ను ఆకట్టుకున్నాయి. లుంగి కట్టుకుని మరీ విమానం నుంచి దిగే షాట్ అయితే అభిమానులకు ఫీస్ట్లా అనిపించింది. పాటలను భారీగా తీసినట్టు కనిపిస్తోంది. కామెడీ టచ్ ఉంది. ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ ద్వారా తండ్రి కొడుకులు, తల్లి కొడుకుల మధ్య సెంటిమెంట్ సీన్లు ఉన్నాయి. రివెంజ్ డ్రామా కనిపిస్తుంది. మొత్తానికైతే ఎమోషన్ వర్కౌట్ అయితే మాత్రం, శంకర్ గారు చెప్పిన మెసేజ్ వర్కౌట్ అయితే మాత్రం ఈ game changer సినిమా తప్పకుండా హిట్ అవుతుంది. కొన్ని కొన్ని సినిమాల ట్రైలర్లను చూసిన వెంటనే ఈ సినిమా పక్కాగా ఫ్లాప్ అవుతుంది అని చెప్పవచ్చు. అయితే ఈ game changer సినిమా ట్రైలర్ మాత్రం ప్రేక్షకుల నుంచి పాజిటివ్ మార్కులు అనేది దక్కించుకుంది. ట్రైలర్ బాగుంది అనే అభిప్రాయమే జనాల నుంచి వచ్చింది. ఇక daaku maharaj సినిమా ట్రైలర్ విషయానికి వద్దాం. daaku maharaj సినిమా ట్రైలర్ని చూస్తే సినిమాలో యాక్షన్ బ్లాక్స్కు ప్రియారిటీ ఎక్కువగా ఇచ్చినట్టు అనిపించింది. హీరోయిజం ఎలివేషన్స్ పీక్స్లో ఉన్నట్టుగా కూడా కనిపించింది. బాలయ్య మార్కు ఫైట్లకు కొదవే లేదన్నట్టు తెలుస్తోంది. ఈ ట్రైలర్లో సిచ్యుయేషనల్ కామెడీ ఉంది, పాప సెంటిమెంట్ ఉంది, మాస్ మసాలా ఎలిమెంట్స్ బోల్డ్ ఉన్నాయి. మొత్తంగా చెప్పుకోవాలంటే బాలయ్య సినిమా ట్రైలర్ ఎలా ఉండాలో అలాగే ఉంది. బాలయ్య నుంచి అభిమానులే కాదు, సగటు మాస్ ప్రియులు ఏం కోరుకుంటారో అన్నీ కూడా ఈ సినిమాలో ఉన్నాయన్న మెసేజ్ను ట్రైలర్ ద్వారా ఆడియన్స్కు ఇచ్చినట్టయింది. తమన్ ఇచ్చిన బీజిఎం అయితే మోత మోగిపోయింది. ట్రైలర్లోనే ఈ రేంజ్లో ఉంటే ఇక ఈ సినిమాలో తమన్ తాండవమే చేసి ఉంటాడన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ట్రైలర్ అయితే బాలయ్య ఫ్యాన్స్కే కాదు, సగటు సినీ ప్రేక్షకుల నుంచి కూడా పాజిటివ్ మార్కులనే దక్కించుకుంది. బాగుందనే అనిపించుకుంది. కాకపోతే ఒక్కటి మాత్రం మిస్ అయింది బాస్.
బాలయ్య సినిమాలంటేనే పంచి డైలాగులను ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు. బాలయ్య మార్కు డైలాగులను ఆశిస్తారు. కానీ ఒక్కటంటే ఒక్క డైలాగ్ కూడా లేకుండానే ట్రైలర్ను రిలీజ్ చేయడం వెనక ఏదైనా పెద్ద స్కెచ్ అయి ఉందా అన్న అనుమానాలు అయితే కలుగుతున్నాయి. అదొక్క వెలితి తప్ప daaku maharaj సినిమా ట్రైలర్ పట్ల అయితే ఫుల్ పాజిటివ్ ఒపీనియనే ప్రేక్షకుల్లో ఉంది. ఇక వెంకటేష్ గారి sankranthiki వస్తున్న సినిమా ట్రైలర్ గురించి కూడా చెప్పుకుందాం. అనిల్ రావిపూడి వెంకటేష్ గారి కాంబినేషన్లో వస్తున్న మూడో సినిమా ఇది. సంక్రాంతి పండుగే టార్గెట్గా వస్తున్న సినిమా ఇది. ఈ సినిమా ట్రైలర్ను చూస్తే నాకైతే ఒకటే అనిపించింది, నవ్వించడమే టార్గెట్గా పెట్టుకున్నారని అర్థమైపోతుంది. నో లాజిక్స్, ఓన్లీ ఫన్ అనే కాన్సెప్ట్తోనే ఈ సినిమా తెరకెక్కింది. భార్యాభర్తల మధ్యలోకి అనుకోకుండా మాజీ ప్రేయసి ఎంట్రీ ఇవ్వడం, వాళ్ళిద్దరూ కలిసి చేయాల్సిన టాస్క్లోకి భార్య కూడా వస్తానటం అంతా చూస్తుంటే లాజిక్లను తీసి పక్కన పారేసినట్టే అనిపిస్తుంది. భార్య ముందు పరాయి ఆడదాన్ని తిడితే భార్యలకు ఎంత సంతోషమో అంటూ వెంకీ వేసిన పంచులు, మగాళ్ళు మీ ఎక్స్ గురించి మీ పెళ్ళాలకు మాత్రం చెప్పొద్దంటూ ఓ సగటు మగాడు బాధ గురించి చెబుతూ వెంకీ హావభావాలు అన్నీ కూడా ట్రైలర్లో బాగా పేలాయి. 2 నిమిషాల 20 సెకండ్ల పాటు ఉన్న ట్రైలర్లో 1కి 4 చోట్ల బాగా నవ్వించిన సీన్లు ఉన్నాయి. మరి సినిమా మొత్తం మీద ఇంకెన్ని సీన్లు ఉంటాయో చూడాల్సి ఉంది. ఆడియన్స్ ఊహించిన దానికంటే కూడా ట్రైలర్ చాలా చాలా బాగుంది. సినిమాలో బోల్డంత ఫన్ ఉందన్న విషయాన్ని చూచాయిగా ట్రైలర్ ద్వారా నేను చెప్పేశారు కూడా. అదిరిపోయే కామెడీ ఉంది, థ్రిల్లింగ్ మూమెంట్స్ కనిపిస్తున్నాయి, క్రైమ్ ఎలిమెంట్ కూడా కనిపిస్తుంది. భార్యాభర్తల మధ్యలోకి మాజీ ప్రేయసి వచ్చి చేరితే వచ్చే సిచ్యువేషనల్ కామెడీ కూడా బాగా వర్కౌట్ అయినట్టు కనిపిస్తుంది. మొత్తానికి అయితే ట్రైలర్ అయితే ఫుల్గా పాజిటివ్ మార్కులని దక్కించుకుంటుంది. F2 సినిమాలో వెంకీ మార్కు కామెడీ టైమింగ్ బాగా వర్కౌట్ అయినట్టుగా ఈ సినిమాలోనూ వెంకీ క్యారెక్టర్ బాగా పెళితే ఖచ్చితంగా ఈ sankranthiki బ్లాక్ బాస్టర్ హిట్ను కొట్టడం గ్యారంటీ. ఇక మొత్తంగా చెప్పుకోవాలంటే ఈ మూడు సినిమాల ట్రైలర్లలో ఏది బాగుంది, ఏ ట్రైలర్ అదిరిపోయింది అనేది చెప్పుకుందాం. నిజాలు నిర్భయంగా చెప్పుకోవాలంటే ఈ మూడు సినిమాల ట్రైలర్లలో నాకైతే sankranthiki వస్తున్న సినిమా ట్రైలర్ బాగా నచ్చింది. చూస్తున్నంతసేపు బాగా నవ్వుకున్నాను, ముఖంలో చిరునవ్వే కనిపించింది. సినిమా ఆశాంతం కాకపోయినా అక్కడక్కడైనా కడుపుబ్బా నవ్వించే ఎపిసోడ్లు ఉంటే చాలు ఈ సినిమా హిట్ కొట్టడం అనేది పెద్ద కష్టమేమీ కాదని నాకు అనిపిస్తోంది. ఇక sankranthiki వస్తున్న సినిమా ట్రైలర్ తర్వాత నాకైతే daaku maharaj సినిమా ట్రైలర్ బాగా నచ్చింది. బాలయ్యలో విభిన్న రకాల షేడ్స్ కనిపిస్తున్నాయి, యాక్షన్ బ్లాక్స్ కూడా అదిరిపోయాయి, పాప సెంటిమెంట్ కూడా బాగుంది, కామెడీ టచ్ కూడా కనిపిస్తుంది. బోర్ కొట్టకుండా ఉంటే చాలు, flash back episode work out అయితే చాలు, సినిమా మాత్రం పక్కాగా హిట్ కొడుతుంది. ఇక game changer సినిమా ట్రైలర్ కూడా బాగానే ఉంది. ram charan అయితే 1కి 3-4 రకాల గెటప్లో కనిపిస్తున్నారు. Comedy, sentiment, message oriented commercial సినిమాలాగా అనిపిస్తుంది. మూడు సినిమాలు హిట్ అవ్వాలనే కోరుకుందాం. ఇదండి sankranthiki వస్తున్న మూడు సినిమాల ట్రైలర్లు ఎలా ఉన్నాయి, 6 ఏళ్ల క్రితం సంక్రాంతి సినిమాల విషయంలో ఏం జరిగింది అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.